ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో భాగంగా 17 సీట్లలో న్యాయవాదులందరూ మన భారతీయ జనతా పార్టీని పటిష్టపరచడానికి అన్ని నియోజకవర్గాల్లో న్యాయవాదులు తమ సొంత సహకారాన్ని అందిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మన hyderabad పార్లమెంట్ అభ్యర్థి పాత బస్సులో పుట్టినటువంటి madhavi latha గారు hyderabad ను ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం ఈసారి గెలవాలనే ఉద్దేశంతో వారు Owaisi గారి సీట్లు గడగడలాడించే పరిస్థితి తెలుసుకుంది. ఇంచుమించు దాదాపుగా గెలుపు ఖాయమంటుగా ఆమె ఈరోజు ర్యాలీ చూస్తే మనకు అర్థమవుతుంది. కావున ఓటర్లందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎన్నికల్లో మే 13వ తేదీన మీరందరూ బయటకు వచ్చి ఓటేసి మనం madhavi latha గారిని గెలిపించి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని పటిష్టపరచవలసిందిగా కోరుతూ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు madhavi latha గారికి సపోర్ట్ చేయటానికి మేము న్యాయవాదులం అందరూ ముందుకు వచ్చి ఆవిడకి అందరం సపోర్ట్ చేస్తున్నాము. ఇది ఈసారి విజయం bjp విజయం కాదండి, ప్రతి భారతీయుని యొక్క విజయం కావాలని నేను ప్రతి ఒక్కరికి సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు madhavi latha గారు చేసే కృషికి అందరూ అభినందనీయంగా అందరూ ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి ఓటు వేయాలని నేను అందరికీ ప్రతి భారతీయునికి సవినయంగా మనవి చేస్తున్నాను. మనం మన కుటుంబ సభ్యులం, మనం అందరం భారతీయులందరం, మనకి ఎటువంటి లోటుపాట్లు ఉన్నా మనం అందరం కానీ ఒకటే కుటుంబం. అది madhavi latha గారు చేసి చూపిస్తాను అంటున్నారు. మనం అందరం దానికి సపోర్ట్ చేద్దాం. మనం అందరం ఏక భారతీయం, ఒక కుటుంబ సభ్యులం మనం అందరం. madhavi latha గారు పాత బస్తీ వాసి, అక్కడ ఉన్న ప్రతి లోటుపాటు దానికి క్షుణ్ణంగా తెలుసు. దాన్ని ఆమె చిన్నప్పటి నుంచి అవగాహన చేసుకుని ఆవిడ పెరిగారు కాబట్టి అక్కడ ప్రతి సమస్యను ఆవిడ మాత్రం పరిష్కరించగలరని మేము అందరం నమ్ముతూ న్యాయవాదులం అందరం ఆమెకి సపోర్ట్ చేస్తున్నాం. మీరందరూ ప్రతి భారతీయులు సపోర్ట్ చేయాల్సిందిగా, ఆమెకు ఓటు వేయాల్సిందిగా ప్రతి హైదరాబాదీని సవినయంగా నేను మనవి చేస్తున్నాను. జై శ్రీరామ్.
తను చేసే ఎఫర్ట్స్, madhavi latha గారు చేసే ఎఫర్ట్స్ ఎంతైతే ఉన్నాయో అది అన్బిలీవబుల్. అసలు మేము మలక్పేటలో పుట్టి పెరిగాము అందరము, అందరు ఇక్కడ అందరూ ఉన్నారు hyderabad పార్లమెంట్ వాసులు. ఆ ఎఫర్ట్, తను పెట్టే ఎఫర్ట్ మేమంతా we are so blessed with ఇలాంటి leader. She is doing so much, అంత సపోర్టివ్ ఉంది. అండ్ ప్రతి ఒక్కరిని కలవడము. అందరికీ ఒక మనవి ఏంటంటే, మా లాయర్స్ తరఫున ఒక మనవి ఏంటంటే, అందరూ దయచేసి ఓటింగ్ రోజున ఇంటింటి నుంచి బయటికి వచ్చి తనకు సపోర్ట్ చేయాలని మా లీగల్ సెల్ తరఫున నా నమస్కారాలు. And I wish her all the best. అలాంటి లీడర్ మాకు దొరికారు. I really wish her all the success. Thank you.